హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక చిన్న వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశానండి. ఇంకా చూడండి, ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, గ్యాస్ పొయ్యి అయితే శుభ్రంగా క్లీన్ చేశాను అనమాట. చాలా డేస్ అయిందండి. రోజు ఎట్లుంటుందంటే ఒక తడి క్లాత్ పొడి క్లాత్ తీసుకొని పైన పైన మొత్తం క్లీన్ చేసి వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. దానిపైన ఆయిల్ పడడము, టీ పొంగడము, పప్పు పొంగడము, రైస్ పొంగడము, ఏదో ఒకటి సంథింగ్ అట్లా జరిగిపోతుంది. మళ్ళీ మెస్సీ రొటీన్ అవుతుంది అనమాట. ఇంకా ఎందుకులే కడగొచ్చులే, మంచిగా టైం ఉన్నప్పుడు ఇంట్రెస్ట్ ఉండాలండి. ఏ పని చేసినా నాకైతే ఇంట్రెస్ట్ లేని అసలు ఏ పని చేయలేను నేనైతే. ఎంత పని ఏం చేస్తాను, ఇంట్రెస్ట్ ఉండాలి కానీ ఇంట్లో పని అయితే ఓకే. ఇంకా సరే, నాకు ఈరోజు అయితే మంచిగా అనిపించింది. గ్యాస్ పొయ్యి అయితే శుభ్రంగా క్లీన్ చేశానండి. మంచిగా మంచిగా క్లీన్ చేశాను, మంచి సాటిస్ఫైడ్ అనిపించింది నాకైతే. ఓకే, ఇంక ఇక్కడైతే రైస్ అప్పటికే వన్ అవర్ అయింది నానబెట్టి రైస్ కింద వెలిగిస్తున్నాను అనమాట. ఇక్కడేమో తాగడానికి వాటర్ పెడుతున్నాను, అది కూడా కాగబెట్టుకొని కంప్లీట్గా చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా వేడి వాటర్ అయితే ఇట్లనే కాగిన తర్వాత నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే ఖచ్చితంగా తాగేస్తాను రోజు ఎర్లీ మార్నింగ్. ఎర్లీ మార్నింగ్ అంటే ఇంకా పరిగడుపున ఏం తినకుండా. ఇక్కడ వచ్చేసి ఇంకా నిన్న Upma చేశానండి, లూజ్గా ఉండే Upma నిన్న చెప్పాను కానీ నిన్నటి వీడియోలో షేర్ చేశాను. ఇప్పుడు కూడా అదే Upma చేస్తున్నాను అనమాట. నేను ఉప్మాలో ఆనియన్స్ అస్సలు వేయనండి, ఇది నేను లూజ్గా చేస్తున్నాను అనమాట. బాగుంటుంది, చా ఉట్టి తిన్నా చాలా బాగుంటుందండి. నిన్న చేశాను, ఈరోజు చేస్తున్నాను అనమాట. అందులో చికెన్, మటన్ పచ్చళ్ళు, పచ్చడి అంటే మామిడికాయ పచ్చడి అంతే, ఏది వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. మూడిట్లో నేనైతే ఇంకా నిన్న చేశాను, బాగుంది అంటే మళ్ళీ ఈరోజు కూడా అదే చేస్తున్నాను అనమాట. అది వచ్చేసి ర్యామ్స్ నాకు కాదు, నాను అయితే అస్సలు ముట్టుకోడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మా కొరకు రైస్ ఉడుకుతుంది. ఇంకా ఇక్కడ చూడండి, కొంచెం అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఉప్మాలో ఎంత జీలకర్ర వేసుకుంటే అంత బాగుంటుంది. అంటే చాలా వేసుకోవద్దు, కొంచెం ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. నేను ఎంత వేసాను చూడండి, అంత క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుంది. ఎల్లిపాయలు వేసాను, ఎల్లిపాయలు జీలకర్రతోటి మంచి ఫ్లేవర్ వస్తుందండి Upma అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి కరివేపాకు ఎండుమిర్చి వేసాను. చెప్పాను కదా నేను ఆనియన్స్ అస్సలు వేయను అని, నేను వేయనండి, నాకు నచ్చదు ఉప్మాలో ఆనియన్స్ అంటే. అది అంతా ఏదో Upma అంతా ఒకలాగా ఉంటుంది, అది వచ్చేసి ఒకలాగా అనిపిస్తూ ఉంటుంది నాకు తింటుంటే, మంచిగా అనిపించదు. అందుకని చెప్పేసి నేను అవాయిడ్ చేస్తాను కంప్లీట్గా, అసలు వేయనే వేయను. తర్వాత తాలింపు మాడుతుందని చాలా భయం అయింది. ఇక్కడైతే మాడక ముందుకే వాటర్ పోసానండి. ఈ వాటర్ ఆయిల్లో పోసే ముందు జర్జరా అంటుంది అన్నట్టు. ఓకే, ఇక అది చూడండి మళ్ళీ మెస్సీ అయిపోయింది నా గ్యాస్ పొయ్యి అయితే. ఇదంతా మళ్ళీ శుభ్రంగా క్లీన్ చేసి ఇంకా వాడుకోవడమే అంతే, ఇక ఇంతే అవుతూ ఉంటుంది రొటీన్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం రెగ్యులర్గా వంట చేస్తుంటాం కదా, ఇక అట్లనే ఉంటుంది. ఓకే, ఇక్కడేమో మంచిగా కాగింది వాటర్ అయితే. ఇలా కాగి కాగిన తర్వాత కొంచెం అయితే ఇక Upma రవ్వ వేస్తున్నాను. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఇదైతే వేసాను అనమాట. మనం జోరుగా Upma వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం వేసానండి నేను. కంప్లీట్గా ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు ఉప్మాని, చాలా ఇంట్రెస్ట్గా తినే వాళ్ళు కూడా ఉంటారనమాట. ఓకే, నేనైతే చాలా బాగా చేస్తాను. అంత ఇంట్రెస్ట్గా అయితే తినను, అంత వద్దు అనేలాగానైతే చేయను అనమాట. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇందులో చికెన్, మటన్, మామిడికాయ పచ్చడి చెప్పాను కదా, చాలా బాగుంటుంది. ఉట్టి తిన్నా బాగుంటుంది, ఇందులో షుగర్ వేసుకొని తిన్నా బాగుంటుంది. స్వీట్ అయితే అసలు ఏం బాగుండదు, కానీ తినడానికి బాగుంటుంది, కానీ అట్లా వద్దు, పిల్లలకైతే బాగుంటుంది. ఓకే, ఇక్కడనైతే నేను సర్వ్ చేస్తున్నాను ఒక ప్లేట్లో. ఇదైతే ఒక్కరికే సరిపోయిందండి. ఇది మార్నింగ్ తింటే మనకి డే మొత్తం నైట్ మళ్ళీ ఎయిట్ వరకు ఏం తినకున్నా అసలు మంచిగా పనిచేస్తుందండి ఇదైతే. అంత బాగుంటుంది ఇదైతే, అంత సాటిస్ఫైడ్గా అంత తృప్తిగా ఉంటుంది అన్నమాట. ఇంట్రెస్ట్గా తింటే చాలా బాగుంటుంది. ఓకే, చూసారు కదా, నేనైతే Upma మొత్తం ఇందులోకి సర్వ్ చేస్తున్నాను. నానుకేమో బయటికి వెళ్ళి ఇడ్లీ తీసుకొచ్చారనమాట, తీసుకొచ్చుకున్నారు వాళ్ళు. ఇంకా ఇక్కడ వచ్చేసి Upma అయితే పెట్టేస్తున్నాను. టైం వచ్చేసి లెవెన్ అవుతుందండి. మామిడికాయ పచ్చడి చూడండి, ఇది మా అమ్మ పంపించింది నా కొరకు. ఇది వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఇక్కడేమో.
మామిడికాయ చట్నీ చూడండి ఎంత బాగుందో చూడడానికి. కొంచెం కారం ఎక్కువైంది అనమాట, టేస్ట్ అయితే చాలా బాగుంది. నిల్వ పచ్చడి కదండి, మంచి స్మెల్ మంచి టేస్ట్ అయితే చాలా బాగుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదైతే నేను ఈరోజు పొద్దున షూట్ చేశాను. కర్రీ అయితే నేనైతే ఏం చేయలేదండి. ఇంకా నిన్న ఈవినింగ్ టైంలో పప్పుచారు చేశాను కదా, అదే కొంచెం వండాను. ఇంకా మార్నింగ్ టైంలో తినేయొచ్చులే, పచ్చడి ఉంది కదా, ఏం చేయకుండా అవసరం లేదనిపిస్తుంది అండి నాకైతే. సరే, ఇంకా నైట్ వచ్చేసి నేను కర్రీ చేస్తాను ఏదో ఒకటి. ఇక్కడ చూడండి, నేనైతే కొంచెం రైస్ పెట్టేసుకున్నాను. ఇంకా మామిడికాయ పచ్చడితోని హ్యాపీగా తినేస్తాను అండి, బాగుంటుంది. మరి ఎండలప్పుడు తింటే మండుతుంది కడుపులో, కానీ ఇంక ఈ టైంలో అయితే ఏం కాదు, వర్షాలు పడుతున్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, చూడండి వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి వేసుకుని తింటే సూపర్ టేస్టీ ఉంటుంది. ఓకే, ఇందులో నేను మ్యాంగో ముక్కలు అయితే వేసుకుంటున్నాను, పండు ముక్కలు. అవి చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేయండి. ఈ మామిడికాయ పచ్చడిలో ఇవి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. I hope నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.